కూడా నాయకులందరూ కూడా ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే ముఖ్య నేతలందరూ కూడా విచారణకు హాజరయ్యారు. ఇవాళ కేసీఆర్ వంతు వచ్చింది, రేపు ఎవరు ఉండబోతున్నారు?
కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టులో వందకు వంద శాతం ఆయన రైతులను దృష్టిలో పెట్టుకొని, తెలంగాణ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని పనిచేసిండు తప్ప ఏదో కమిషన్ల కోసమో కాలయాపన కోసమో ప్రాజెక్టులు కట్టలేదు. మనం ఏ విధ ఏ ఏ యొక్క ఉద్దేశం కోసం అయితే ఈ రాష్ట్రాన్ని సాధించుకున్నామో, ఇప్పుడు ఉన్న ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారు, దీనికి ఖర్చు ఎక్కువవుతుందని చెప్తున్నారు. ఏ రైతు కూడా తన పంట ఎండిపోయినప్పుడు ఖర్చు కోసం ఆలోచన చేయడు. పది ఇరవై వేల పంట ఎండిపోయినప్పుడు అరవై వేలు లక్ష రూపాయలు పెట్టి బోర్లు వేసుకొని కూడా తన పంటను రక్షించుకోవాలని చూస్తాడు తప్ప పంట ఎండిపోతే చూసుకో ఊరుకోలేనటువంటి ఆ విధంగానే కేసీఆర్ గారు ఆలోచించారు. ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిర్రు. ఆ ప్రాజెక్టు కట్టిన తర్వాతనే మనం గతంలో కాళేశ్వరం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చూసినాం, నీళ్లు పళ్ళమెరుగు నిజం దేవుడెరుగు అంటూ ఆంధ్ర పాలకులు ఎవరైతే చెప్పిర్రో వాళ్లకు వత్తాసు పలుకుంటేనే ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత పాతయే మళ్ళా పాత గతంలో జరిగినటువంటి మళ్ళీ చెప్తున్నారు తప్ప కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా తెలంగాణ మొత్తం యావత్ తెలంగాణ అంత సస్యశ్యామలయం అవుతుంది. దానివల్ల కేసీఆర్ గారికి వస్తున్నటువంటి రైతుల్లో ఉన్నటువంటి అభిమానం కానీ ఈ యొక్క ఆయనకు దక్కద్దు అనేటువంటి ఉద్దేశంలోనే ఒక మేడిగడ్డలో జరిగినటువంటి చిన్న తప్పిదాన్ని పెద్ద ఎత్తున చూపించుకుంటా ఈరోజు ఈ కాంగ్రెస్ కాలయాపన చేస్తుంది. వాళ్ళకి పరిపాలన చేతగాక అబాస్పాలు చేయాలనేటువంటి బదనాం చేయాలనేటువంటిది చూస్తున్నా తప్ప ఇందులో ఎలాంటి తప్పిదం లేదు. రెండు వందల శాతం తెలంగాణకు సస్యశ్యామలం చేసింది కాళేశ్వరం ప్రాజెక్టు అని చెప్తూ కేసీఆర్ గారే జలసాధకుడు అని తెలియజేస్తున్నాం.
సో మీరు అడ్వకేట్ కూడా పనిచేస్తారు, కానీ కమిషన్లకు సంబంధించి కూడా ఈ కేసులు పెట్టడానికి ఎట్లా చూస్తారు? సో ఇవి అన్ని కోర్టులో నిలబడతాయంటారు.
ఇలా ఇలాంటి కే కేసులు కేసులు కేసుల విషయానికి వచ్చేసరికి ఈ ప్రాజెక్టులో ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది పూర్వాపరాలు తన్నీరు హరీష్ రావు గారు కానివ్వండి, మన ఈరోజు కేసీఆర్ గారు కానివ్వండి, వీళ్ళందరూ హాజరై అప్పుడు జరిగినటువంటి అధికారుల యొక్క ఇంజనీర్ల యొక్క ఇచ్చినటువంటి సూచనల మేరకు వారి యొక్క అభిప్రాయాల మేరకు ఏ విధంగానైతే మన తెలంగాణ ప్రాంతానికి నీళ్లు తేగలుగుతాం. మనం ఉన్నది ఆరు వందల మీటర్ల ఎత్తులో ఉన్నాం, మనం నీళ్లు లభ్యత ఉన్నది అరవై మీటర్ల ఎత్తులో ఉంది. మరి అక్కడి నుంచి ఇక్కడికి నీళ్లు ఏ విధంగా అయితే లభ్యత ఉన్నదో ఇంజనీర్లు వాళ్ళు వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే వీళ్ళు ప్రాజెక్టులకు అనుకూలంగా మంత్రివర్గం ద్వారానే వీళ్ళు అనుమతులు తీసిర్రు, ఆ యొక్క ప్రాజెక్టు కట్టిర్రు. అంతే తప్ప ఇందులో ఎలాంటి తప్పిదాలు ఉండేవి. మళ్ళీ తెల్లని తెల్లని పేపర్ లాగా అందరూ మన కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారిని బయటకు వస్తారని తెలియజేస్తున్నాం.
సో ఎట్లా?